ఒక్కడై పోరు స్టార్ట్ చేసి నాయకుడిగా నిలిచాడతను. మార్పు కోసం బయలుదేరిన సామాజిక కార్యకర్త నుంచి దేశంలోని టాప్ లీడర్లలో ఒక్కరిగా ఎదిగారు. ఢిల్లీ రాజకీయాల్లో మార్పు తీసుకొచ్చిన అతని ప్రతి అడుగు సెన్సేషనే. సామాజిక ఉద్యమకారుడిగా జీవితం ప్రారంభించి వరుసగా మూడు సార్లు ఢిల్లీకి సీఎం అయ్యారు. ఉద్యమ నాయకుడి నుంచి ఇప్పటి లిక్కర్ కేసు వరకు ప్రతి దాంట్లో కేజ్రీవాల్ రూటే వేరు.
అరవింద్ కేజ్రీవాల్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన ఈ పేరు సరిగ్గా పన్నెండేళ్ల క్రితం దేశ రాజకీయాల్లో పెను సంచలనం. ఐఐటి ఖరగ్పూర్లో చదివిన కేజ్రీవాల్ సాధారణ సామాజిక కార్యకర్త నుంచి ఢిల్లీ పీఠాన్ని శాసించే స్థాయికి ఎదిగారు. వరుసగా మూడుసార్లు ఢిల్లీ గద్దెనెక్కి దేశ రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక పేజీని క్రియేట్ చేసుకున్నారు. సామాజిక ఉద్యమకారుడిగా ప్రజా జీవితంలోకి వచ్చిన కేజ్రీవాల్ ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ వచ్చారు. వరుసగా మూడుసార్లు ఢిల్లీకి సీఎం అయ్యారు. ఐఐటి ఖరగ్పూర్లో చదివిన కేజ్రీవాల్ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఐఆర్ఎస్ అధికారి అయ్యారు. రెండు వేల రెండులో ఐఆర్ఎస్కు వీడ్కోలు పలికి సామాజిక కార్యకర్తగా ఢిల్లీ వీధుల్లోకి వచ్చారు. పరివర్తన్ పేరుతో ఓ సంస్థను పెట్టి ఢిల్లీ ప్రజల సమస్యలపై పనిచేస్తూ వచ్చారు. రైట్ టు ఇన్ఫర్మేషన్ ఉద్యమంలో కూడా చురుకైన పాత్ర పోషించారు కేజ్రీవాల్. ఆయన పోరాట ఫలితంగానే యూపీఏ ప్రభుత్వం సమాచార హక్కు చట్టం తీసుకొచ్చింది. రెండు వేల పదిలో ఢిల్లీలో జరిగిన కామన్వెల్త్ క్రీడల నిర్వహణలో అవినీతిపై ప్రజల్లో ఆగ్రహం పెరిగింది. అదే సమయంలో ఇండియా అగెనిస్ట్ కరప్షన్ ఉద్యమం ఊపందుకుంది. కేజ్రీవాల్ దానిని ముందుండి నడిపించారు. రెండు వేల పదకొండు పన్నెండులో అవినీతికి వ్యతిరేకంగా జన్ లోక్పాల్ డిమాండ్ చేస్తూ అన్నా హజారే చేసిన ఉద్యమానికి కేజ్రీవాల్ తన సహకారం అందించారు. ఢిల్లీ గల్లీల్లో సమావేశాలు నిర్వహించి జనాలకు దగ్గరవుతూ వచ్చారు కేజ్రీవాల్. నిత్యం రోడ్లపైనే ఉద్యమిస్తూ అగ్రెసివ్ యంగ్ మ్యాన్గా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. వ్యవస్థతో విసిగిపోయిన వేలాది మంది యువత ఆయన వెంట నడిచారు. లోక్పాల్ బిల్లు కోసం ఉద్యమిస్తున్న సమయంలో అన్నా హజారేతో విభేదించారు కేజ్రీవాల్. శాంతియుత మార్గం ద్వారా లోక్పాల్ను సాధించలేము అనేది కేజ్రీవాల్ వాదన. ప్రత్యక్ష రాజకీయాలు, ప్రజా ఉద్యమాలతోనే ప్రభుత్వాలు దిగి వస్తాయనే అన్నా హజారేతో వాదిస్తూ వచ్చారు కేజ్రీవాల్. అయితే ప్రత్యక్ష రాజకీయాలకు అన్నా హజారే వ్యతిరేకం. ఈ సిద్ధాంతాల కారణంగా అన్నా హజారేతో డిఫర్ అయిన కేజ్రీవాల్ ఆప్ పార్టీని స్థాపించారు. మొదటిసారి కాంగ్రెస్తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు కూడా లోక్పాల్ విషయాన్ని మర్చిపోలేదు కేజ్రీవాల్. రెండు వేల పన్నెండులో ఆమ్ ఆద్మీ పార్టీని ప్రారంభించారు కేజ్రీవాల్.
చాలా సాదాసీదాగా పార్టీని పెట్టిన కేజ్రీవాల్ అనతి కాలంలోనే ఉవ్వెత్తున ఎదిగారు. రెండు వేల పదమూడులో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకున్నారు. న్యూఢిల్లీ నియోజకవర్గంలో అప్పటి సీఎం, కాంగ్రెస్ సీనియర్ నేత షీలా దీక్షిత్పై పోటీ చేసి కేజ్రీవాల్ ఇరవై ఐదు వేలకు పైగా ఓట్లతో గెలిచారు. ఆ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీతో కలిసే కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే వీలైనంత త్వరగా జన్ లోక్పాల్ బిల్లును ఆమోదించాలని కేజ్రీవాల్ కోరారు. కానీ సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న కాంగ్రెస్ మాత్రం అందుకు ఒప్పుకోలేదు. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగున ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేసి మళ్లీ వీధుల్లోకి వచ్చారు కేజ్రీవాల్. రెండు వేల పదిహేనులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై సీట్లకు గాను ఆప్ ఏకంగా అరవై ఏడు చోట్ల గెలుపు జెండా ఎగురవేసింది. రెండు వేల పదిహేను ఫిబ్రవరి పద్నాలుగున కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు. పరిపాలనా సంస్కరణల్లో ఎన్నో మార్పులు తెచ్చి ఢిల్లీ ప్రజలకు దగ్గరయ్యారు. స్కూళ్లు, హాస్పిటళ్లు బాగుచేసి మెరుగైన విద్య, వైద్యం అందించి ప్రజలకు మరింత చేరువయ్యారు కేజ్రీవాల్. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆప్ అరవై రెండు చోట్ల విజయం సాధించింది. దీంతో మూడోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు కేజ్రీవాల్. మూడోసారి ఢిల్లీ ఎన్నికలను ఫేస్ చేసిన తర్వాత దేశవ్యాప్తంగా కేజ్రీవాల్ క్రేజ్ పెరిగిపోయింది. మోదీ వేవ్లోనూ ఢిల్లీలో పాగా వేసిన కేజ్రీవాల్ అంతటితో ఆగకుండా పంజాబ్, గోవా లాంటి రాష్ట్రాల్లో పార్టీని విస్తరించారు. పంజాబ్లో ఆప్ సర్కారును అధికారంలోకి తీసుకొచ్చి దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారారు. ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో పార్టీకి మెజారిటీ లభించగా యూపీ మున్సిపల్ ఎన్నికల్లో దాదాపు వంద మంది ఆప్ అభ్యర్థులు విజయం సాధించారు. గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆప్ ఐదు స్థానాల్లో విజయం సాధించింది. గత ఏడాది ఆప్కు జాతీయ పార్టీ హోదా వచ్చింది.
ఏ అంశమైతే మనల్ని బలవంతులను చేస్తుందో అదే అంశం మన బలహీనతలకు కారణమవుతుంది. కేజ్రీవాల్ విషయంలోనూ ఇదే జరిగింది. అవినీతి వ్యతిరేక ఉద్యమంలో ఛాంపియన్గా నిలిచి అదే అవినీతి ఆరోపణల్లో ఇప్పుడు నిందితుడిగా ఉన్నారు. ఈ సిచ్యువేషన్లో తానేం తప్పు చేయలేదని నిరూపించుకోవడం తప్ప కేజ్రీవాల్ ముందు మరో మార్గం లేదు.
అవినీతి వ్యతిరేక ఉద్యమంతో పెద్ద నాయకుడైన కేజ్రీవాల్ అదే అవినీతి ఆరోపణలతో అరెస్టయ్యారు. ఏ సిద్ధాంతమైతే అతణ్ణి పెద్ద నాయకుణ్ణి చేసిందో ఆ సిద్ధాంతానికి విరుద్ధంగా నడిచారంటూ వచ్చిన ఆరోపణలు ఆయనను విచారణ ఎదుర్కొనేలా చేశాయి. అవినీతికి వ్యతిరేకంగా భారీ ఉద్యమాలు చేపట్టి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అరవింద్ కేజ్రీవాల్ మూడో టర్మ్ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొంటూ వస్తున్నారు. పంజాబ్లో ప్రభుత్వ ఏర్పాటు తర్వాత ఆప్ పార్టీని అవినీతి సొమ్ముతో నడిపిస్తున్నారన్న విమర్శలు తీవ్రమయ్యాయి. రెండు వేల ఇరవైలో మూడోసారి అధికారంలోకి వచ్చిన ఆప్ అవినీతి ఆరోపణలకు కేరాఫ్గా మారింది. కేబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేల నుంచి కేజ్రీవాల్ వరకు అందరినీ కరప్షన్ ఎలిగేషన్స్ చుట్టుముట్టాయి. సామాన్యుడి నుంచి అనతి కాలంలోనే ఢిల్లీ సీఎంగా ఎదిగిన కేజ్రీవాల్ అంతే స్పీడ్గా ఆరోపణల పాలయ్యారు. రెండు వేల పదమూడులో రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల ఇరవైకి ముందు వరకు మచ్చలేని రాజకీయ నాయకుడిలా అవినీతి రహిత ప్రభుత్వాన్ని నడుపుతున్నట్లుగా పేరు తెచ్చుకున్నారు. కానీ ఈ మూడేళ్లలోనే గాలికంటే వేగంగా ఆరోపణలు ఆయనను వెంటాడాయి. ప్రతిపక్ష నేతల కుంభకోణాలు, అవినీతిపై విరుచుకుపడే కేజ్రీవాల్ చివరకు తానేం తప్పు చేయలేదని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఢిల్లీ ప్రజల్లో కేజ్రీవాల్పై అభిప్రాయం ఎలా ఉన్నా దేశవ్యాప్తంగా ప్రజలు ఆయనను చూసే కోణం మారుతూ వస్తోంది. ఒకప్పుడు కేజ్రీవాల్ తమ రాష్ట్రంలో ఆప్ను పోటీలో పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అనుకునేవారు జనం. కానీ ప్రస్తుత పరిస్థితులు అవినీతికి ఎవ్వరూ అతీతులు కాదన్న చర్చకు దారితీశాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అవినీతి చేశారా లేదా అన్నది ఇప్పట్లో తేలే అంశం కాదు. కరప్షన్కు పాల్పడ్డారని దర్యాప్తు సంస్థలంటున్నాయి. ఏ అవినీతి చేయలేదని కేజ్రీవాల్ ఆయన పార్టీ ఆప్ అంటోంది. సెన్సేషనల్ ఎజెండాతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు కేజ్రీవాల్. అప్పటి వరకు ఎంతో మంది అవినీతి రహిత పాలన అని గొంతెత్తి అరిచినా వారికి ప్రజల్లో చెప్పుకోదగ్గ రెస్పాన్స్ రాలేదు. కేజ్రీవాల్ మాత్రం సామాజిక ఉద్యమ పునాదిగా పార్టీని ప్రారంభించి సంచలనం సృష్టించారు. రెండు వేల పదమూడు ఢిల్లీ ఎన్నికల్లో ఆప్ బంపర్ మెజారిటీతో గెలిచినప్పుడు చీపురుతో చెత్తనంతా ఊడ్చేశారని కేజ్రీవాల్ గురించి గొప్పగా మాట్లాడుకుంది దేశం. అంతలా ప్రభావితం చేయగలిగారాయన. అయితే మాటల్లోనే కాదు, చేతల్లోనూ తన మార్కు చూపించగలిగారు కేజ్రీవాల్. ఢిల్లీలో పాలన, ప్రజా పథకాలతో తన ఐఆర్ఎస్ అనుభవాన్ని చూపించారు కేజ్రీవాల్. గొప్పలకు పోకుండా ప్రజల అవసరాలపై ఫోకస్ పెట్టి ఢిల్లీ ప్రజలకు అన్ని వసతులను అందుబాటులోకి తెచ్చారు. అది కాస్త పక్కనే ఉన్న పంజాబ్ ప్రజలపై ఎఫెక్ట్ చూపించింది. గోవాతో పాటు మిగతా రాష్ట్రాల్లో ఆప్ ప్రభావం చూపించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా ఆప్ విస్తరణకు వేగంగా అడుగులు పడుతున్న సమయంలో అనూహ్యంగా ఆ పార్టీ నేతలు కేసుల పాలు కావడం, జైలుకు వెళ్లడం సంచలనంగా మారింది. కేజ్రీవాల్ కేబినెట్ మంత్రులు మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, ఎంపీ సంజయ్ సింగ్ జైలుకెళ్లారు. వీరంతా అవినీతి వ్యతిరేక ఉద్యమంలో పాల్గొని లోక్పాల్ బిల్లు కోసం పోరాడిన వారే. అందరి మీద ఆరోపణలు చేస్తూ అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన ఈ నేతలు అధికారంలోకి వచ్చాక అవినీతి ఆరోపణలు ఎదుర్కొని అరెస్ట్ కావాల్సి వచ్చింది. ఆప్ పార్టీ దశను మార్చేసింది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు. రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీ మద్యం పాలసీ డిజైన్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందంటూ కేసు నమోదు కావడం ఆమ్ ఆద్మీ పార్టీని, ఢిల్లీ ప్రభుత్వాన్ని షేక్ చేసింది. ఈ కేసులో అప్పటి ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా గత ఏడాది అరెస్టయ్యారు. ఆ తర్వాత కొన్ని నెలలకు ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ కూడా జైలుకు వెళ్లారు. ఇదే ఢిల్లీ లిక్కర్ కేసులో ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను కూడా ఈడీ అరెస్ట్ చేసింది. దీంతో అవినీతికి వ్యతిరేకంగా పోరాడి పార్టీ పెట్టిన కేజ్రీవాల్, అతని అనుచర గణం చివరికి ఆ అవినీతి ఆరోపణలతోనే అరెస్ట్ కావడం సంచలనంగా మారింది.